Hello friends, welcome back to our channel Lakshmi Prasanna collection అండి. అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లో అయితే కొత్త వెరైటీస్ అయితే తీసుకొచ్చేసానండి. శారీ కలెక్షన్ అయితే వెరైటీస్ అయితే చాలా తీసుకొచ్చేసాను. అండ్ మీకు ప్రతి ఒక్క శారీకి ప్రతి ఒక్క గిఫ్ట్ ఉందండి. మంచి ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను శారీస్ అయితే. మనం ఈ శారీస్ ఆల్రెడీ షార్ట్స్ వీడియోలలో చూపించేసామండి. షార్ట్స్ వీడియోలలో చూపించేసాం కాబట్టి ఫుల్గా ఓపెన్ చేయట్లేదండి. మంచి గ్రీన్ అండి, బనారస్ అండి, మంచి గ్రీన్. ఇప్పుడు ఎలాగో మ్యారేజెస్ సీజన్ కాబట్టి మీకు మంచిగా యూజ్ అవుతుందండి. 850 అండి. దీనికి వచ్చేసి బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మీకు ఆల్రెడీ షార్ట్స్లలో నేను ఫుల్ వీడియో చూపించేసానండి. దీనికి ఈ బ్లౌజ్ పీస్ ఫ్రీగా ఇస్తున్నానండి. ఈ బ్లౌజ్ పీస్ ఫ్రీగా ఇస్తున్నాను. మొత్తం సీక్వెన్స్ బ్లౌజ్ పీస్ అండి. మంచి సీక్వెన్స్ బ్లౌజ్, 1 మీటర్ లెంత్ ఉంటుందండి బ్లౌజ్ పీస్ వచ్చేసి. మీకు ఏ శారీస్కైనా మీరు బ్లౌజ్ లేక శారీస్ పక్కకు పెట్టేస్తారు కదా, ఆ శారీస్కి ఈ బ్లౌజ్ పీస్ కంపల్సరీ యూజ్ అవుతాయండి. సో మీకు ఆఫర్లో ఇలా ఇచ్చేస్తున్నానండి. శారీలో మాత్రం బ్లౌజ్ ఉంటుందండి కంపల్సరీ. మీకు షార్ట్స్లలో చూపించేశాను, మీకు డౌట్ ఉంటే షార్ట్ చూసేసుకోండి. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉందండి. విత్ బ్లౌజ్తో అండి, సీక్వెన్స్ బ్లౌజ్తో 850 ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్గా ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని డిస్ప్లే అవుతున్న నెంబర్కి మాత్రం వాట్సాప్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ అండి, మంచి ఎల్లో అండి. ఇది కూడా మీకు షార్ట్స్లలో ఫుల్ వీడియో చూపించేశాను. మంచి ఎల్లో అండి. ఇప్పుడు హల్దీస్కి యూజ్ అవుతుంది మంచిగా శారీ. మ్యారేజెస్ కాబట్టి, మ్యారేజ్ సీజన్ కాబట్టి హల్దీస్కి కంపల్సరీ యూజ్ అయ్యే శారీ. ఆల్రెడీ మీకు బ్లౌజ్ అయితే చూపించేశాను. దీనికి ఈ బ్లౌజ్ నేను ఫ్రీగా ఇస్తున్నానండి. ఈ blouse sequence blouse 1 metre blouse అండి. మాక్సిమం బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ ఉంటుందండి. కాకపోతే నేను ఆఫర్ సేల్లో ఈ శారీకి ఈ బ్లౌజ్ పీస్ ఫ్రీగా ఇచ్చేస్తున్నానండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే మెసేజ్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే వన్ మోర్ కలర్ అండి. మంచి పింక్ అండి. ఓపెన్ చేయట్లేదు శారీ నేను. మంచి పింక్. ఈ శారీకి అయితే రిచ్ పళ్ళు వచ్చేస్తుంది, బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మీకు ఆల్రెడీ నేను ఇంతకు ముందు షార్ట్స్లలో చూపించేసాను ఫుల్ శారీస్. ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నానండి. ప్రతి ఒక్క శారీ కొన్న వాళ్ళకి సీక్వెన్స్ బ్లౌజ్ పీస్ అయితే నేను ఫ్రీగా గిఫ్ట్గా ఇచ్చేస్తున్నానండి. 850 శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని డిస్ప్లే అవుతున్న నెంబర్కి మాత్రం వాట్సాప్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అందులోనే మంచి టమాటా రెడ్ అండి. మంచి టమాటా రెడ్. ఈ కలర్ అయితే అందరికీ ఏ బాడీ వైజ్ ఏ కలర్ వైజ్ వాళ్ళకైనా ఈ కలర్ మాత్రం అద్దరిపోతుందండి, సూపర్గా ఉంటుంది. అండ్ ఈ శారీకి ఈ సీక్వెన్స్ బ్లౌజ్ అయితే నేను ఫ్రీగా ఇచ్చేస్తున్నాను. ఈ శారీకి ఈ సీక్వెన్స్ బ్లౌజ్ ఫ్రీగా ఇచ్చేస్తున్నాను. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ఇక్కత్ డిజైన్ అండి, ఇక్కత్ డిజైన్ శారీ, మంచి ఇక్కత్ డిజైన్ శారీ అండి. పోచంపల్లి డిజైన్తో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుందండి. నేను ఆల్రెడీ షార్ట్స్లో చూపించేసాను. బ్లౌజ్ పీస్ కూడా పింక్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ వచ్చినా కానీ మీకు ఫ్రీ గిఫ్ట్గా ఈ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నాను. మంచి కాటన్ బ్లౌజ్ అండి, మంచి కాటన్ బ్లౌజ్ 1 మీటర్ ఉంటుంది. ఏ శారీకైనా ఇలా బ్లౌజ్ సెట్ అవుతుంది, ఈ బ్లౌజ్ సెట్ అవుతుంది. 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నాను కాటన్. దీని కాస్ట్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే వన్ మోర్ కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ అండి. ఇది గ్రీన్. దీనికి ఆల్రెడీ బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. దీనికి ఈ బ్లౌజ్ ఫ్రీగా ఇస్తున్నాను. వీటన్నిటికీ నేను ఆల్రెడీ షార్ట్స్లలో నేను చూపించేసానండి బ్లౌజు. నేను ఇది ఫ్రీ గిఫ్ట్గా ఇచ్చేస్తున్నాను. దీనికి ఈ బ్లౌజ్ పీస్ అయితే ఫ్రీగా ఇస్తున్నాను. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఇక్కత్ డిజైన్లోనే మంచి మెహందీ కలర్ అండి. శారీ అయితే ఓపెన్ చేయట్లేదు, జస్ట్ కొంచెం అయితే ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఫోల్డింగ్ పోతుంది కాబట్టి. మీకు ఆల్రెడీ నేను శారీ చూపించేసానండి. ఇది ఫుల్ శారీ అయితే చూపించేసాను. ఇలా ఉంటుందండి ఈ శారీ, ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు వచ్చేసి మంచి కాటన్ బ్లౌజ్ అండి. మంచి కాటన్ బ్లౌజ్ ఫ్రీగా ఇచ్చేస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్ అండి. 699 free shipping. Marriage season కాబట్టి మీరు ఈ శారీస్ కట్టుకొని వెళ్తే మాత్రం party wear, daily wear, office wear ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఆల్రెడీ మీకు చూపించేసానండి. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి. మంచి చెక్స్ డిజైన్ శారీ అండి. చెక్స్ డిజైన్ శారీ ఇది. మంచి ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్. అయినా ఇందులో కూడా బ్లౌజ్ ఉంటుందండి. అయినా నేను ఒక బ్లౌజ్ అయితే అన్ని శారీస్కి ఫ్రీగా ఇచ్చేస్తున్నాను బ్లౌజ్ పీస్. దీనికి ఈ కాటన్ బ్లౌజ్ అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నానండి. సేమ్ కాస్ట్ అండి, 699 ఫ్రీ షిప్పింగ్. ఈ కాటన్ బ్లౌజ్ అయితే ఫ్రీగా ఇస్తున్నాను. మీకు ఆల్రెడీ షార్ట్స్లలో బ్లౌజ్ ఫుల్గా చూపించేసాను, శారీస్ కూడా చూపించేసానండి. ఇంకొకటి వచ్చేసి మంచి కోరా సిల్క్ అండి. ఈ శారీస్ అయితే మనకు ఎక్కడ ఏ కలెక్షన్లో కూడా దొరకలేదండి. కోరా సిల్క్. ఒకసారి ఈ శారీ అయితే నేను వేర్ చేసి కూడా చూపించాను షార్ట్స్లలో. ఈ శారీ వచ్చేసి 1250 అండి. కోరా సిల్క్ అంటే మీకు మామూలుగా ఈ కలెక్షన్ అయితే ఎక్కడ అయితే ఇంతవరకు ఛానల్లో రాలేదండి, ఏ ఛానల్ వాళ్ళు కూడా పెట్టలేరు. ఇది కొత్త కలెక్షన్ అండి. ఆల్రెడీ ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయిపోయాయి, సింగిల్ కలర్స్ అండి. ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇస్తున్నాను. 1 మీటర్ బ్లౌజ్ ఫ్రీ గిఫ్ట్గా ఇస్తున్నానండి. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మా ఛానల్లో శారీస్ నచ్చినట్లయితే లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి మీ కొలీగ్స్కి మాత్రం ఛానల్ అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి friends. Thank you so much.